రాజమహేంద్రవరం ఆధునిక సరికొత్త రివిజనిజాన్ని ఓడించి ప్రతిఘటన పోరాటాలను ముందుకు తీసుకుపోదామని సిపిఐ (ఎం-ఎల్) న్యూడెమోక్రసీ కేంద్ర కమిటీ కమిటీ సభ్యులు కామ్రేడ్ టాన్య పేర్కొన్నారు. శుక్రవారం రాజమహేంద్రవరం కొత్త రోడ్లోని మావో భవన్లో సిపిఐ న్యూడెమోక్రసీ ఉభయ గోదావరి జిల్లాలు కమిటీ ఆధ్వర్యంలో రాజమండ్రి జిల్లా కేంద్రంలో సిపిఐ న్యూడెమోక్రసీ పార్టీ నాయకులు కిరణ్ కుమార్ అధ్యక్షతన సభ నిర్వహించారు. రెండు న్యూ డెమోక్రసీల విలీనం పేరుతో వైకే న్యూడెమోక్రసీ ఎస్పీ చిట్టిపాటి తప్పుడు ప్రచారాన్ని తీవ్రంగా ఖండించారు. వారు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని కమ్యూనిస్టు మేధావులు, విప్లవకారులు, ప్రజలు నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. ఈ సభకు ముఖ్య వక్తగా హాజరైన సిపిఐ (ఎం-ఎల్) న్యూడెమోక్రసీ కేంద్ర కమిటీ నాయకులు కామ్రేడ్ టాన్యా మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో భానుప్రసాద్, దినేష్, మణి, సూరిబాబు, బాలరెడ్డి, దూలన్న, సుందరం, రాజారెడ్డి, సిద్ధు, ఉభయ గోదావరి జిల్లాల నుండి 100 మంది ప్రతినిధులు హాజరయ్యారు.
కూడా ఉన్నారు అందులో. ఎప్పుడూ లేనటువంటి గోవర్ధన్ లాంటి వాళ్ళని, ఎంఎస్ లాంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళని కూడా కేసులు పెట్టారు. వాళ్ళని ఎందుకు? ఎస్ వెంకటేశ్వరతో పాటు కానీ చంద్రన్న పెద్ద ఆయన సంప్రదించకుండా ఎందుకు విడిపోయారు? బ్రహ్మయ్య చనిపోయినప్పుడు కేసు వాళ్ళ మీద స్వతంత్రంగా దాంట్లో 24 గంటలు కాకముందు ఏం సిద్ధాంతం పట్టుకున్నారు? హింస కూడదట, చంపకూడదట ఎవరిని. కానీ దీనికి పేదవాళ్ళని చంపకూడదు, న్యాయమైనటువంటి వాళ్ళని చంపకూడదు. మార్క్సిస్టులా వీళ్ళు, మహోపాధ్యాయుల వారసులా, గాంధీ వారసులా అనేది నేను చెప్పదలుచుకున్నాను. గాంధీ కూడా పేరుగా హింస, కానీ నిజంగా హింస చేసింది కాదు. అందుకని ఈరోజు మా హింస పేరుతోటి అసలు ఎవరిని చంపకూడదు అంటున్నారు. ఇదేదో బ్రహ్మయ్యని చంపినందుకు కాదు వాళ్ళ బాధ, దళితుని చంపినందుకు కాదు, అసలు ఎవరిని చంపకూడదు అనేది వాళ్ళ సిద్ధాంతం గుర్తుపెట్టుకోండి. ఇది గాంధీ వాదం తప్ప మార్క్సిజం కాలేదు కాదు, మార్క్సిజం లెనినిజం కానీ కాదు, మార్క్సిజం లెనినిజం మావారు వచ్చారు అంతకంటే కాదనేది ఉద్దేశం. దీనికి ముందే కొన్ని ఘటనలు మీకు రుజువు ఏంటంటే, పల్నాడులో ఒక ఘటన జరిగింది. కానీ అశోక్ అరెస్ట్ అయ్యాడు, దళ నాయకులు ప్రజలు దాని మీద ప్రతీకారం తీసుకున్నారు. ఆ కేసులో చిట్టిపాటి వెంకటేశ్వర కూడా ఉన్నాడు. దాంతో ఇక నా కుటుంబం ఏం కావాలి, నా కూతురు కొడుకు ఏం కావాలి, నా పెళ్ళాం పిల్లలు ఏం కావాలి, నా ఆస్తులు ఏం కావాలి అనేది పట్టింది. ఇంకా చెంపలు పెడితే ఆ చెంప ఇమ్మన్నాడు. అదెంత బోగస్ అనుకోండి. మనం ఏం చేస్తున్నామంటే ఒక చెంప కొడితే ఎవడన్నా వాడికి రెండు చెంపలు వాయించమని చెబుతున్నాం. హింస హింస ప్రతి హింస, దెబ్బకి దెబ్బ తీయాలని చెప్పి చెబుతున్నాం మనం. ముందుగా మనం ఎవరి పిల్లలకి పోము, కానీ మన జోలికి వస్తే మాత్రం ఊరుకోవాల్సిన పని లేదనేది నేను చెప్తున్నాను. చెంప.
నా పేరు ప్రకాష్. నేను సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ సభ్యుడిని. చంద్రన్న వర్గంలో కీలక పాత్ర వహిస్తున్న నేను 35-40 సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నాను. అయితే 1925లో డిసెంబర్ 26న సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడింది. ఆ కమ్యూనిస్ట్ పార్టీ రివిజనిజం భావజాలతో ఉండటం వల్ల దాని నుంచి 1964లో సిపిఐఎం ఏర్పడి ఇడిపోయింది. ఆ సిపిఎం కూడా రివిజనిస్ట్ రాజకీయాల్లో పార్లమెంట్ పందా ద్వారా పోతుందని చెప్పేసి ఇప్పుడున్నటువంటి కేంద్ర కార్యదర్శి గారైన సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కార్యదర్శి గారు చంద్రన్న గారు, అలాగే చంద్ర పుల్లారెడ్డి గారు, అలాగే తరిమెల నాగిరెడ్డి గారు, నీలం రామచంద్రయ్య, పోట్ల రామనరసయ్య లాంటి వాళ్ళు చాలా సీనియర్లు సిపిఐఎంఎల్ పార్టీగా 1969-70లో ఏర్పడి విప్లవకారుల సమన్వయ కమిటీగా ఏర్పడ్డారు. అప్పటి నుంచి చంద్ర పుల్లారెడ్డి నాయకత్వంలో చంద్రన్న గారు, మరి మన లక్ష్మక్క, అలాగే పోట్ల రామనరసయ్య, నీలం.
తెలంగాణలో హైదరాబాద్లో సుందర విజ్ఞాన కేంద్రంలో రెండు పార్టీల విలీనం పేరుతో ఎస్వి ముఠా అలాగే వైకే వర్గంతో కలుస్తున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. చంద్రన్న వర్గంని తప్పుడు వర్గంగా వాళ్ళు ప్రచారం చేస్తూ వచ్చారు. విప్లవం అనేది ప్రజల కోసం, ఈ దేశంలో భూమి భుక్తి విముక్తి కోసం, దోపిడీ పీడన లేనటువంటి సమాజం కోసం విప్లవ పార్టీలు పనిచేయాలి. వ్యక్తుల మధ్య విభేదాలని పార్టీ చీలికి ఉపయోగించినటువంటి వర్గంగా మేము ఈ వైకే వర్గాన్ని తెలియజేస్తా ఉన్నాం. వ్యక్తుల మధ్య చీలికలు పార్టీ సిద్ధాంతాన్ని వేరు చేయకూడదు, ప్రజలను వేరు చేయకూడదు. కానీ ఈరోజు దాదాపు ఒక 50 సంవత్సరాల అటవీ ఉద్యమాన్ని కానీ, దీర్ఘకాలం భూమి భుక్తి విముక్తికి పనిచేసినటువంటి విప్లవ ఉద్యమాన్ని కానీ చేర్చడానికి ఈ చిట్టిపాటి వెంకటేశ్వర్లు ఆంధ్రప్రదేశ్లో, అక్కడ ఎస్ వెంకటేశ్వర్లు తెలంగాణలో తెగించి వైకే ముఠాతో మిలాఖత్తైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే నిజమైన విప్లవకారులు అయితే రండి, చర్చలకు రండి, మాట్లాడదాం, లోపాలు సవరించుకుని ముందుకు వెళ్ళడం అనేది ఒక ప్రజాస్వామిక ప్రక్రియ ఇది. కానీ ఆ ప్రక్రియను పక్కన పెట్టి మేము చీలిపోతామని కేవలం విప్లవోద్యమానికి ప్రజలకు సమాధానం చెప్పలేక, విప్లవోద్యమాన్ని నిలబడలేక, కేవలం నాయక జీవనానికి అలవాటు పడి అదే ఉద్యమానికి మంగళం పాడడానికే ఈ రోజు వీళ్ళంతా కూడా ఈ విప్లవోద్యమానికి వెన్నుపోటు పొడిచి, చంద్రన్న వర్గాన్ని వెన్నుపోటు పొడిచి ఒక వర్గంగా ఏర్పడ్డారని మేము తెలియజేస్తా ఉన్నాం. మేము చెప్తా ఉన్నాం, ఈ దేశంలో దోపిడీ పీడనమైన సమాజం కోసం, అనేక మంది అమరులైనటువంటి చరిత్ర మనం చూసాం. విప్లవోద్యమం ఈనాడు అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటా ఉంది. అటు అటవీ ప్రాంతంలో కానీ ఇటు మైదాన ప్రాంతంలో కానీ పీడిత ప్రజల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. సామాన్య ప్రజలు బతకలేని స్థితిలోకి వస్తూ ఉన్నారు. ఈ దేశం 145 దేశాల స్థానంలో ఆకలి సూచీలో 111వ స్థానంలో ఉంది. ఈ దేశం బాగుపడుతుందని చెప్తా ఉన్నారు. ఈ రోజు అంతర్జాతీయ మార్కెట్లో మన రూపాయి విలువ 85.95 వేలు పడిపోయిందంటే ఈ దేశం ఎక్కడ బాగుపడుతుందని మేము ప్రజానికాన్ని తెలియజేస్తా ఉన్నాం, ప్రజలు గుర్తించాలని తెలియజేస్తున్నాం. అలాగే ఈ దోపిడీ పాలక వర్గాలకు వ్యతిరేకంగా ప్రజలంతా కూడా నిజమైన విప్లవ శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని బలపరిచి ఆ పోరాటంలో మమేకం కావాలని తెలియజేస్తా ఉన్నాం. చీకట్ల వెంకటేశ్వరరావు, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి.